Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పాలు కర్రీ అండి. బీరకాయని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకు టమాటాలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదండి, ఇప్పుడు కేజీ 50-60 అలా అమ్ముతున్నారు. కాబట్టి టమాటాలు లేకుండా ఇలా పాలు పోసి వండుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, మనము మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక పావు కిలో బీరకాయ అయితే తీసుకొని పైన చెక్కు అంతా తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకొని ఆవాలు బాగా చిటపట అన్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ 2 వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు కలుపుకుంటూ వేపుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బీరకాయలు బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు కలిపెట్టుకోండి. ఇలాగే మనకు అందులో ఉండే వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి చాలా వరకు బీరకాయ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకైతే మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారము వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. అన్నీ కారము ఉప్పు అన్నీ పట్టేటట్టు కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాస్ మైన వాటర్ పోసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ అయితే పట్టవండి. ఇలా వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి కలబెట్టేసుకొని ఒక కప్పు పాలు అయితే పోసుకుంటున్నానండి. కాంచి చల్లార్చిన పాలు ఇవి. పాలు పోసేసుకొని మూత పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఒక 2-3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి.
చూడండి, మనకు కర్రీ అనేది బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి మనం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి. కొత్తిమీర కలిసేంత వరకు ఇలా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేను. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పాలు పోసి వండుకోవడం వల్ల. ఎప్పుడు ఒకేలా కాకుండా బీరకాయ కర్రీని నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.